శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఇది ఒక ప్రత్యేకమైన వీడియో. కారణం ఏంటంటే, అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడైతే పర భగవద్గీతను బోధించారో కురుక్షేత్ర యుద్ధ సమయంలో, ఆ చెట్టు క్రింద ఉన్నాం మనం. ఇదిగోండి ఆ రథం, గుర్రాలు, కృష్ణ పరమాత్మ అర్జునుడికి బోధిస్తున్నారు కదా, ఇదే చెట్టు కింద మనం నిలబడి ఉన్నాం ఇప్పుడు. ఒక్కసారి చూడండి, చెట్టు చూపిస్తాను. ఇదే చెట్టు, ఈ ఈ చెట్టు క్రిందనే కృష్ణ పరమాత్మ అర్జునుడికి గీతని బోధించారు. తద్వారా మనందరికీ ప్రపంచానికి తొలిసారిగా బోధని అందించిన పవిత్రమైన స్థలం. చూడండి, ఇదే స్పాట్. దీని గుర్తుగానే ఇక్కడే ప్రక్కనే ఒక చిన్న షెడ్ ఏర్పాటు చేసి రథాన్ని, కృష్ణ పరమాత్మని, అర్జునుడిని, అదృష్టవంతములైన ఈ గుర్రాలని ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారు.
సదిత్యేత ప్రయుతే ప్రశస్తే కర్మే తత్రాశ్చ ప్రాప్తయుక్తే యజ్ఞ తపసి దానే చ స్థితి సదితి శోచ్యతే కర్మ చైవ తద్దేయం నదిత్యేవాభిధీయతే అసృగ్ధృతం దత్తం తపస్తపం కృతం చ యత్ అసద్యోచ్యతే ప్రార్థనా చర్చోత్తమం
చూడండి చూడండి, కృష్ణ పరమాత్మ, అర్జునుడు, నాలుగు గుర్రాలు. ఇంకా ఈ చెట్టు చెప్పా కదా, ఈ చెట్టు కిందనే మేము భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు కూడా పదిన్నరకి ప్రారంభించి ఇప్పుడే పూర్తి చేసుకున్నాం. ఇంకొంతమంది పారాయణ చేస్తున్నారు. ఇదిగో సభ్యులు ఇక్కడ ఇంకా పారాయణ జరుగుతుంది. ముగ్గురం పూర్తి చేసుకున్నాం, ఒక ఇద్దరు నలుగురం పూర్తి చేసుకున్నాం, ఇద్దరు ఇంకా చదువుతున్నారు. ఇక్కడ ఒక్కసారి మనం ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేద్దాం, గమనించండి. ఇది కృష్ణ పరమాత్మ కృష్ణ పరమాత్మ అర్జునులకి బోధిస్తున్నారు. చూడండి, అదో ఆ గుర్తుగానే ఇక్కడ పాదుకలు పెట్టున్నారు, నమస్కరించుకోండి. ఇక ఈ చెట్టు చూడండి, అంతా ఒకే వ్యూలోకి రాకపోవచ్చు, కానీ ఊడలు ఎంతగా దిగున్నాయో చూడండి. చూడండి, ఇలా చెట్టు చూపిస్తున్నాను. ఈ చెట్టు చుట్టూ అండి చిన్న ప్రహరీ, ఇట్లాంటి ప్రహరీ ఏర్పాటు చేశారు. బాగా ఎత్తుగా మట్టిపోసి ఎర్తన్ సర్ఫేసే ఇట్లా ఉంచారు. మనం ఇక్కడ ప్రదక్షిణ చేసేందుకు వీలుగానే ఉంది. చూడండి చెట్టు చూడండి.
ఇక్కడ ఎంత అనుగ్రహమో, సద్గురు దయ, బాబా గారి దయ, కృష్ణ పరమాత్మగా తాము ఎక్కడైతే భగవద్గీతని ప్రపంచానికి అందించారో ఆ చోటకే మనల్ని తీసుకొచ్చి ఇక్కడ తొలిసారి అంటే ఒకేసారి పద్దెనిమిది అధ్యాయాలు పారాయణ చేయడం. నిన్న కురుక్షేత్రంలో అక్కడ ఎగిరమంటపంలో చేశాము సామూహికంగా, అది హోమం చేస్తూ చేశాము. అలా కాకుండా డైరెక్ట్గా చదవడం అనేది ఇక్కడే తొలిసారి ఈ ఈ చెట్టు కిందనే చేయించారు. ఒకసారి చూడండి, నేను ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉన్నా. ఆ చెట్టు కింద ఉన్న మట్టి చూడండి, వేళ్ళు చూడండి,
न पश्येदुन्नति నాస్తికాభాగం
ఉడతా ఉడతా
లోకాన్ హంతి దేవద్యుతి. జ్ఞానం జ్ఞేయాం పరిజ్ఞాత గీతా కర్మచోదన కర్మణం
చూడండి. ఇదిగో ఇట్లా ఏర్పాటు చేశారు ఇక్కడ,
జ్ఞానం కర్మ
ఇలా ఏర్పాటు చేశారు ఇక్కడ. ఈ పక్క ఈ పక్క నుంచి చెట్టు చూడండి, మనం ఆ వైపు నుంచి చూసాం, తిరిగి ఇప్పుడు ఈ వైపు నుంచి చూడండి.
విముక్తి విజ్ఞానం సాత్వికం.
ఇటు ఇటు ఒక రౌండ్ చేద్దాం. ఇక్కడే ఆ బెంచీలు వేసుకున్నారు, లేడీస్ కొంతమంది కూర్చోన్నారు అక్కడ. సో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడే సాయంత్రం ఆరు యాభైకి లేజర్ షో చూపిస్తారు. మేము తొలి రోజే లేజర్ షో చూసాం. దాంట్లో మహాభారతంలోని కొన్ని ప్రధానమైన ఘట్టాలు, యుద్ధం ఎందుకు చేయాల్సి వచ్చిందని రాయబారం చేసినప్పటికీ శ్రీకృష్ణ పరమాత్మ అది సఫలం కానందువల్ల యుద్ధం ప్రారంభమైంది. యుద్ధంలో ఉండే కొన్ని ముఖ్యమైన ఘట్టాలు, దృశ్యాలు అవన్నీ కూడా లేజర్ షోలో అద్భుతంగా చూపిస్తారు. బాగుంటుంది లేజర్ షో. సో ఇంచుమించు మనం ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ కంప్లీట్ చేస్తున్నాం. ఇక్కడ ఏదో రాసుంది, దాన్ని కూడా మనం ఏంటో చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నట్టున్నారు. ఇక్కడ గీత ఉపదేశ స్థల్, అది అదండి చూడండి, గీత ఉపదేశ స్థల్ అని రాసుంది ఇక్కడ. గీత ఉపదేశ స్థల్ కనబడుతుందా? లేదు కదా, లైటింగ్ సరిగ్గా లేనట్టుంది. కోతులు కాస్త పక్క పోతే దగ్గర తీసుకుపోతాను. వారు వచ్చారు తాను వెళ్ళేసరికి. సో మనం పక్క తప్పుకోవాలి కదా. ఇప్పుడు చూడండి, గీత ఉపదేశ స్థల్. ఇక్కడ గీతని ప్రవచించారు శ్రీకృష్ణ పరమాత్మ. కోతులు రెస్ట్ తీసుకుంటున్నాయి. సో ఇక్కడితో ఈ వీడియో మనం పూర్తి చేసుకుందామా?
మయా స్వప్నం భయం శోకం ఉద్వేగం చ కామోచిత ధృతరాష్ట్ర భాగతావసి సుఖం తిదానం దురితం శయనే భరత భరతర్షభ అభ్యాసాత్మక యత్ర దుఃఖాంత్యథా నిగచ్చతి యత్ర దగ్ధే విషమప్రామో తత్సం సాత్యకం ప్రోక్తం ఆత్మసిద్ధి ప్రసాదం యుద్ధే సంవ్యాఘాత యత్ర ధర్మేణ పరిణామే విషం తత్సం సంస్మృతం యద్రచ్చే సానుబంధి పరస్పరం శ్రవణం ఆత్మనం నిద్రాలస్య తపోతత్వం తత్తామసు సుముదాకృతం ప్రపద్యస్య పృథివాం విషువారः సత్వం యత్తే విభూ విరుణ్మే బ్రాహ్మణ క్షత్రియ జ్ఞానం సర్వం చ కర్మాణి పవిత్రాణి ప్రభో ప్రణయే ప్రమోద దమసవ సత్యం శాంతిక్షమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తికం కర్మ కర్మ స్వభావజం శౌర్యం ధృతరాష్ట్ర యుద్ధో చాప పలాయనం దానమీశ్వర భావస్య క్షాత్రం కర్మ స్వభావం క్రోధో ఋషికేశ వాక్యం వైశీకం స్వభావజం పరిచర్యతాం కర్మస్య స్వభావజం స్వే స్వే కర్మణి నిరతం చరతి ధీమరః స్వకర్మ నిరతం సత్యం యదా విధితర్షభ యత్ర ప్రవృత్తి ఏవం సర్వమిదం త్వం స్వకర్మేణ కర్తృత్వం వివేత్త మానవః శ్రేయాన సదుర సధర్మో విధునో పరధర్మాత్ అనుష్ఠితాత్ స్వభాయుజం
అదండి, దీనికి గుర్తుగా ఇక్కడ షెడ్ వేశారు. రథం, కృష్ణ పరమాత్మ రథం ఆయన చూడండి నడుపుతున్నారు. రథాన్ని యుద్ధం ప్రారంభం కావడానికి ముందు అర్జునుడు ఆ ఇద్దరు సేనల మధ్యలో రథాన్ని ఆపమన్నారట. శ్రీకృష్ణుడు రథాన్ని ఇద్దరి సేనల మధ్యలో ఆపారు. ఒకసారిగా కౌరవుల వైపు చూశారు అర్జునుడు. ఎవరు కనబడుతున్నారు? భీష్ముడు తాతగారు, ద్రోణుడు గురువు గారు, దుర్యోధనుడు సోదరుడు, ఇంకా వంద మంది సోదరులు ఆయనతో కలిపి బంధువులు, బావమర్దులు, ఆప్తులు, వాళ్ళ పుత్రులు, గురు బంధువులు, అశ్వత్థామ, కర్ణుడు, ఇలా తనకు తెలిసిన వాళ్ళు, తన ఆప్తులు, బంధువులు, మిత్రులు, గురువులు, తాతలు అందరూ ఉండేసరికి వీళ్ళతో యుద్ధం చేసి నేను చంపి నేను రాజ్యాన్ని పొంది మాత్రం నేను ఏం చేయగలను? సుఖిస్తానా? ఇంతమందిని చంపాలనా? ఇంతమందిని చంపి నేను ఎలా సుఖిస్తాను అని ఆయనకి ఒక రకమైన వైరాగ్యం జయించింది. అప్పుడు ఆయన గాండీవాన్ని ప్రక్కన పడేసి అప్పుడు యుద్ధం చేయను అని చెప్తే అప్పుడు కృష్ణ పరమాత్మ రథాన్ని ఈ చెట్టు కింద తీసుకువచ్చి ఇక్కడ గీతను బోధించారు. పద్దెనిమిది అధ్యాయాల రూపంలో గీత ఉంది. ఒకసారి చదవండి, చాలా బాగుంటుంది. బోధ, సూటి బోధ. మన క్యారెక్టర్ని, అంటే మన మనిషి ఎలా ఉండాలి, మన ప్రవర్తన ఎలా ఉండాలి, నైతికంగా మనం ఎలా మసులుకోవాలి అని చాలా చక్కగా, సూటిగా, స్పష్టంగా ప్రపంచానికి అంద అందించబడిన బోధ భగవద్గీత.
సహజం కర్మ కౌంతేయ యోగేన సర్వరంభాయ లోకేన యుద్ధే నాగ్ని వివాదః అస అసక్త బుద్ధిః సర్వతంత్ర శ్రమ నైష్కర్మ సిద్ధిః సమానం సన్యాసీనాం సిద్ధ్యం ప్రాప్తం బ్రహ్మ సన్యాసి నిబోధమే సమాసేన కౌంతేయ నిష్ఠా జ్ఞానమయా పరా బుద్ధి విశుద్ధియా యుక్తో ధృత్యాత్మనాం నియమస్య శబ్దాదీన్ విషయాన్ త్యక్త్వా తాత్వికస్య చ యత్ర సేవీ లఘ్వాసి యత
దీని తర్వాతే ఏ గురువు చెప్పిన బోధ అయినా వచ్చింది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టు ఆయన యుగయుగాన మళ్ళీ ధర్మాన్ని సంస్థాపితం చేయటానికి, దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు అవతరిస్తూనే ఉంటాను అని చెప్పింది. అలా ఆయన అవతరిస్తూనే ఉన్నారు. అలా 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 మన సాయిబాబాగా అవతరించారు. మనం
జ్ఞానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః అహంకార బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మమ శాంతో బ్రహ్మ భూయా కల్పతే.
బాబాగారి బోధని సచ్చరిత్రలో తెలుసుకుంటూ మనం ఆచరించే ప్రయత్నం చేస్తే అదే భగవద్గీత సారం.
బ్రహ్మభూతాం ప్రసన్నాత్మన శోచితనాకాంక్షే సమం సర్వేషు భూతేషు మద్భూతం నాస్తి పరాపరం తత్ర భావ్యమానార్థవాన్ భవితవ్యః తతో మాం తతో యుక్తో తదనంతరం సర్వకర్మాణి సమాకృతమో మచ్చరితాయ తస్య సాధారోక్తిర్భాసితం పదమవ్యయం ఏతాస కర్మాణి మయి సన్యస్య మత్సరః బుద్ధియోగో మా సుఖముచితం సత భవ భచితం సర్వద.
సో ఈ వీడియోని ఇక్కడికి ఆపుతానండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు, శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.